రేషన్ షాపు డీలర్స్కు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి సుపరిపాలన అందిస్తూ ప్రజలు మన్ననను పొందుతూ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన పాలనని భారతీయ జనతా పార్టీ మరియు మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో అద్భుతమైన పాలన ప్రజలకు అందిస్తున్నాం. అందులో భాగంగా మనం పేదలందరికీ కూడా రేషన్ని సక్రమంగా అందిస్తున్నాం. అదేవిధంగా సూపర్ 6లో భాగంగా చూసినట్లయితే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లను కూడా పేదలందరికీ కూడా అందజేస్తున్నాం. అన్నీ సమర్థవంతంగా సూపర్ 6ను అమలు చేసాం. ప్రజలకి మంచి చేరువయ్యాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవ ఉప ముఖ్యమంత్రి మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఎలక్షన్ ముందు మాట ఇచ్చారో అవన్నీ చక్కగా నిర్వర్తిస్తున్నారని చెప్పి ప్రజలు చాలా ఆనందంతో ఉన్నారు. ధర ప్రజలు చాలా ఆనందంతో ఉన్నారు. అద్భుతమైన పరిపాలన ఆంధ్రప్రదేశ్లో అందిస్తున్నాం. గతంలో చూసినట్లయితే ఈ రేషన్ని ఎండియు వాహనాల ద్వారా ప్రజలకి ఇంటికే తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్ల దగ్గర ఆ రోడ్డు మీద ఎండియు వాహనాలు పెట్టి రేషన్ అందించేవారు.
దానిలో చాలా కంప్లైంట్లు ఎక్కువ వచ్చాయి. ఏదైనా పొలం పనికి వెళితేనో లేదా కూలీ నాలీ చేసుకునే వాళ్ళు రేషన్ షాపులో వాళ్ళు ఎక్కువ ఉండడం వల్ల ఏ కూలి పనికి వెళితేనో, లేదా చిరుద్యోగులు అయ్యి ఎక్కడైనా ఉద్యోగానికి వెళితేనో, లేదు ఏదైనా బంధువుల ఇళ్ళకో హాస్పిటల్కో వెళితేనో ఆ ఎండియు వాహనాలు వచ్చిన సమయానికి కానీ ఆ ప్రాంతంలో ఈ యొక్క వినియోగదారుడు కానీ లేకపోతే, ఆ ఎవరైతే బెనిఫిషరీ ఉంటారో ఆయన కానీ వారి కుటుంబం అందుబాటులో లేకపోతే ఆ బియ్యం ఇవ్వకుండా వాహనం వెనక్కి వెళ్ళిపోయేది. దానివల్ల ఆ కుటుంబం ఇబ్బంది పడుతుందని చెప్పి పలు కంప్లైంట్లు వచ్చిన దాని మీదట పూర్వం అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎలా అయితే డీలర్స్ ద్వారా రేషన్ సరుకులు, రైస్ కూడా ప్రజలకు ఇచ్చారో అదే విధంగా ఉండే విధంగా మీ రేషన్ షాపు డీలర్లందరికీ ఒక గుర్తింపునిచ్చి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని యథాస్థానానికి తీసుకొచ్చి మీ అందరికీ అప్పగించారు. అందులో ఎవరైతే వికలాంగులు ఉంటారో, ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో 65 సంవత్సరాలు దాటి వాళ్ళకు మాత్రం ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చే విధంగా కూడా వికలాంగులు పెద్దవాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ఆ యొక్క ఏర్పాటును కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఇదంతా మంచి శుభపరిణామంగా ముందుకెళ్తున్న తరుణంలో మనకి ఏదైతే ఎండియు వాహనాలు రద్దు చేసి మీకు ఇచ్చారో వాళ్ళు ఇబ్బంది పడ్డారు. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది డీలర్స్ ఆ యొక్క వికలాంగుల ఇళ్ళకి, అదేవిధంగా ఏదైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఇచ్చే విషయంలో కొంతమంది డీలర్స్ అందచేయడం లేదు అని కంప్లైంట్లు వస్తున్నాయి. దయచేసి ఏఎస్ఓ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓలకి, అలాగే సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్లకి నా విజ్ఞప్తి ఏంటంటే డీలర్స్తో సహా ఆ యొక్క పెద్దవాళ్ళకి, వికలాంగులకి ఖచ్చితంగా మాత్రం వాళ్ళకి అందే విధంగా వాళ్ళకి ఇంటికి అందజేయాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా చూస్తే కొన్ని గ్రామాల్లో ఉదాహరణకు దేవన్ చెరువు ఉంది. ఆ దేవన్ చెరువు గ్రామంలో రేషన్ షాపులన్నీ రోడ్డుకి యువతల పక్కనే ఉన్నాయి. మరో పక్కకు మార్చమని చెప్పి ఒక షాపును షిఫ్ట్ చేయమని చెప్పి డీటీ గారికి కూడా తెలియజేశాం. కానీ ఇప్పుడు వరకు అది షిఫ్ట్ చేయట్లేదు.
మారలేదు. నిన్న జనవాణిలో కూడా అదే కంప్లైంట్ వచ్చింది, మార్చలేదు. నిన్న జనవాణిలో కూడా కంప్లైంట్ అదే చేశారు. ఇక్కడే ఉన్నారు దేవన్ చెరువు పెద్దలందరూ కూడా, మారలేదు. దేవన్ చెరువు పెద్దలు ఇక్కడ అంటే మీరందరూ సమర్థవంతమైన అధికారులు, కానీ ఎక్కడో అలసత్వం, ప్రజలకు సౌకర్యంలో కొంచెం అంతరాయం జరుగుతుంది. ఒక NH5 అది నేషనల్ హైవే. నేషనల్ హైవేకి సగం ఊరు అటుపక్క ఉంది, సగం ఊరు ఇటుపక్క ఉంది. రేషన్ షాపులన్నీ కూడా ఒక పక్కనే ఉన్నాయి. చిన్నపిల్లలు వస్తారు, ఆడవారు వస్తారు, పెద్దవాళ్ళు వస్తారు. ఆ రేషన్ షాప్ షిఫ్ట్ చేయడం అని చెప్పి 3 months పైన అయింది, ఇప్పటి వరకు షిఫ్టింగ్ జరగలేదు. దయచేసి ఆ విషయాన్ని మీరు పరిశీలించి త్వరితగతిన షిఫ్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. నిన్న జనవాణిలో 23 కంప్లైంట్లు వచ్చినాయి దాని మీద. అలాగే ఈ యొక్క తూకంలో కూడా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. దయచేసి అది కరెక్టు కాదనేది నాకు తెలియదు, ఒక్కసారి దాన్ని కూడా సరి చేయాల్సిందిగా గౌరవ ఎంఆర్ఓల్ని, డీటెయిల్ని ఏఎస్ఓ గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నాను. ముఖ్యంగా కానీ చూసినట్లయితే ఈ రేషన్ షాపు, రేషన్ బియ్యం పలు రకాలుగా చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. నా పేరు చెప్పో లేదా కూటమి నాయకుల పేరు చెప్పో అక్రమ వ్యాపారం చేస్తున్నట్లుగా కొంతమంది నా దృష్టికి వచ్చింది. మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, నేను కానీ నా అనుచరులు కానీ రేషన్ బియ్యం వ్యాపారం చేసుకునే అంత నీచ స్థితిలో మేము లేవని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎక్కడా కూడా దాన ధర్మాలు చేసినటువంటి చెయ్యే కానీ పేదలు తినే రైస్ని మనం ఇక్కడ వ్యాపారం చేయాలన్నంత ఆలోచన లేదు. కొంతమంది తప్పుడు ప్రచారాలు ఎక్కువ చేస్తున్నారు. మీ పార్టీ విధేయత కోసమో లేదా మీ వ్యాపార స్వలాభాల కోసమో తప్పుడు ప్రచారాలు చేస్తే తొక్క తీస్తాను ఒక్కొక్కడిని అని చెప్పి చెప్తున్నాను మీ అందరికీ. ఎందుకంటే పేదలు తింటున్నారు, పేదల కోసం అన్న నందమూరి తారక రామారావు గారు ఈ యొక్క రైస్ అనే దాన్ని పెట్టారు. ఆ రోజుల్లో తినడానికి అన్నం లేదు, అలాంటి రోజుల్లో పెట్టారు. ఈ రోజున బియ్యం 40 రూపాయలు ప్రభుత్వం వెచ్చించి, సుమారుగా 40 రూపాయలు కేజీకి వెచ్చించి ప్రజలకు ఉచితంగా ఇస్తుంది. మీకు సర్వీస్ ఛార్జ్ ఇస్తున్నారు, లోడింగ్ అన్లోడింగ్ డబ్బులు ఇస్తున్నారు. ఇవన్నీ పేదలకి కడుపు నింపడం కోసం.
తినడానికి తిండి లేకుండా ఇబ్బంది పడకుండా ఉండడం కోసం. కానీ దీన్ని పక్కదారి పట్టిస్తున్నారు. దాంట్లో మళ్ళీ పోర్ట్రైడ్ మిక్స్ చేస్తున్నారు. B12, iron అన్నీ అందులో పుష్కలంగా ఉండే విధంగా, అంటే B12 అందులో మిక్స్ చేయడం వల్ల ఏదైతే ఉంటుందో అది క్యాన్సర్ నివారిస్తుంది. అది స్మెల్ వస్తుందనో ఇంకోటనో ఇంకోటనో దానికి అక్కడ బియ్యం పక్కదారి పట్టిస్తున్నారు. పైగా కొనేటప్పుడు నా దృష్టికి వచ్చింది, నాకేమి ఇబ్బంది ఏమి లేదు, ఓపెన్గా చెప్తున్నాను. రెండు రకాల ప్రచారాలు చేసుకుంటూ మీ యొక్క పబ్బం గడుపుకోవడానికి పనిచేస్తున్నట్టుగా నా దృష్టికి వచ్చింది. ఒక రకమైన ప్రచారం ఎలా చేస్తున్నారంటే, ఎమ్మెల్యే గారు ఈ యొక్క బియ్యం ఎక్కడికైనా తరలిస్తుంటే పట్టించేస్తున్నారు, అందువల్ల మీకు అంత డబ్బులు ఇవ్వలేము, 3 రూపాయలు 4 రూపాయలు కేజీకి ఇస్తామని చెప్పేసి అన్యాయంగా ఆ వంకలు లాగేస్తున్నారు. రెండో వంక ఇంకో వంక చూపిస్తున్నారు. ఎమ్మెల్యే గారికో ఎమ్మెల్యే గారి అనుచరులకో మేము డబ్బులు ఇవ్వాలి, అందువల్ల మీకు తక్కువ కొంటామని చెప్తున్నారు. రెండు రీజన్స్ ఇబ్బంది పెడుతున్నాయి నన్ను. ఒకటి, ఎమ్మెల్యే గారు పట్టించేస్తున్నారు, ఎమ్మెల్యే గారు మనుషులతో ఎక్కడైనా అక్రమంగా బియ్యం కానీ రవాణా జరిగితే ఆయన పట్టించేస్తున్నారు, ఆయన పట్టించేస్తున్నారు కాబట్టి మేము అంత రేటుకు కొనలేము. ఆ విధంగా ప్రజల్ని బాధ పెడుతున్నారు. రెండో విధంగా చూస్తే మీరు ఎమ్మెల్యే గారికో లేకపోతే రాజకీయ నాయకులకో కూటమి నాయకులకో మేము డబ్బులు ముడుపులు చెల్లించుకోవాలి, అధికారులకు చెల్లించుకోవాలి, విజిలెన్స్ వాళ్ళకి చెల్లించుకోవాలి, కింద నుంచి పైదాకా అందరికీ డబ్బులు ఖర్చు పెట్టాలి కాబట్టి అంత రేటు కొనలేము అని చెప్పి డీలర్స్ కొంతమంది మాట్లాడుతున్నట్టుగా నా దృష్టికి వచ్చింది. అసలు ఈ రెండిటిల్లోనే కూడా మాకు సంబంధించిన అంశం కాదు. మీరు కావాలని మీకు మీ పార్టీలకు అనుకూలం కోసము మీ వ్యాపార అనుకూలం కోసం చేస్తున్న పనులన్నీ కూడా ఈ రోజు నుంచి కూడా ఆపేయమని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను నేను. అదేవిధంగా ఈ సివిల్ సప్లైలో ఎక్కడైనా దొంగతనం జరిగి దొంగ రవాణా జరుగుతుంటే కూడా ఫోన్ వెళ్తే కూడా అధికారులు చాలా లేటుగా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళంతా సర్దేసుకునేదాకా కూడా పట్టించుకోవట్లేదనే విషయం కూడా నా దృష్టికి వచ్చింది సార్. కంప్లైంట్ ఇచ్చినా ఎవరో సీరియస్గా తీసుకోరు. మరి మన వాళ్ళు ఎందుకు తీసుకోరో తెలియదు. అదంతా సర్దుమడిగిపోయి ఆ యొక్క వెహికల్ వెళ్ళిపోయి వాడంతా పాలిష్ చేసేసిన తర్వాత ఇవన్నీ కూడా మళ్ళీ ఆ తర్వాత అవునా అక్కడ లేదు వెహికల్ అని చెప్పేసి కేసు క్లోజ్ చేస్తున్నారు. దయచేసి దీని మీద కూడా మీరు ఆలోచించాలని అధికారులు తెలియజేస్తున్నారు. ఈ రైస్ ఏదైతే 5 రూపాయలకో 6 రూపాయలకో 10 రూపాయలకో కొనుగోలు చేస్తే ప్రజలకు చెప్పండి, సేమ్ రైస్ని పాలిష్ చేసి తిరిగి మళ్ళీ 50 రూపాయలు అదే వినియోగదారుడికి అందజేస్తున్నాం మనం. ఈ రైస్ మిల్ వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఇచ్చిన బియ్యాన్ని తీసుకెళ్ళి పాలిష్ చేస్తున్నారు నీట్గా పాలిష్ చేసి మళ్ళీ అదే బియ్యాన్ని కేజీ 50 రూపాయలు చొప్పున మనకే అమ్ముతున్నారు, మనమే తింటున్నాం. ఒక్కసారి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మంచి బియ్యం ఇస్తున్నారు ప్రభుత్వం, మంచి బియ్యం ఇస్తున్నారు. మీకు కావాలంటే మీ రైస్ని మీరే రైస్ మిల్ దగ్గర తీసుకెళ్ళి ఒకసారి అనుకుంటే పాలిష్ చేయించుకోండి. మీకు కంఫర్ట్గా ఉండాలని అంటే పాలిష్ చేసుకుని ఆ రైస్ని మీరు ఇంట్లో వాడుకోండి. మీరు అంటే ప్రభుత్వం వెచ్చిస్తున్న ధనంలోని 25%కి అమ్మేస్తున్నారు. అంటే మీరు ఎవరి ప్రభావం మీ మీద పడుతుందో కానీ అది ఒక్కసారి ఆలోచించండి. 40 రూపాయల రైస్ని 10 రూపాయల లోపుకి అమ్మేస్తున్నారు. కొంతమంది రేటు గురించి ఏదో డిస్కస్ చేసుకున్నప్పుడు కూడా డీలర్స్ ఆ వినియోగదారుడి దగ్గర చెప్తున్న విషయం ఏంటంటే, నీకు ఊరకనే వచ్చే బియ్యమే కదా, ఎంతకంత వచ్చిందని సంతోషపడడం మానేసి నువ్వు మళ్ళీ ఎలాంటి గొడవ పెడుతున్నావంటే అయితే నీ బియ్యం కొనమని చెప్తున్నారట. అంటే ఏం చేసినా అటు ప్రజల్ని, కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లో తీసుకొస్తుంది మీ డీలర్ వ్యవస్థ. అటు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఇటు ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్నారు. మీ పబ్బం గడుపుకోవడానికి ప్రభుత్వాన్ని మీరు అటు ప్రజల్ని ఇబ్బంది పెడితే మాత్రం సహించేది లేదని మీ అందరికీ మరొక్కసారి తెలియజేస్తున్నాను నేను. ఎందుకోసం అంటే బాగా గుర్తుపెట్టుకోండి, పేదలకి అన్నం అనేది పెట్టాలని పెట్టిన ఒక పథకాన్ని కొంతమంది బొక్కడానికి వీలు లేదు అనేసి మీకు ఒక్కసారి హెచ్చరిస్తున్నాను నేను. ఈ బొక్కిడి కార్యక్రమం ఏ కలుగులో దాక్కున్నా కానీ ఇలాంటి చెత్త వ్యాపారాలు చేసేవాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని ప్రభుత్వ పరంగా ఏదైతే చర్యలు ఉంటాయో అన్నీ కూడా తీసుకుంటాం. కొంతమంది రేషన్ షాపులు టైం ప్రకారం కూడా రన్ చేయట్లేదని తెలిసింది. మీకెవరికీ నేను వ్యతిరేకం కాదు, ప్రజలకు మంచి చేయాలి, అందులో మీరు ఉన్నారు కాబట్టి మీకు కూడా మంచి జరగాలి. కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కావాలని చేస్తున్నారు, లేకపోతే కొంతమందికి ఈర్ష ద్వేషాల మధ్య కూటమి ప్రభుత్వం అంటే ఇష్టం లేక చేస్తున్నారు, కానీ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఈసారి ప్రత్యేకమైన నిఘా ఉంటుంది. తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం చర్యలు చాలా సీరియస్గా ఉంటాయి. మనస వాచ కర్మణ నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను, నేను ఇలాంటి చెత్త వ్యాపారాల గురించి, ఈ యొక్క పేదలు తినే బియ్యం గురించి నేను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ఒక గింజ జోలికి కూడా వెళ్ళనని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. నేను నా పేరు చెప్పి మీ దగ్గరకు వస్తే నాకు కానీ సంబంధించిన అధికారులు కానీ కంప్లైంట్ చేయండి. నాకు కానీ లేదా నాకు సంబంధించిన కూటమి తరపున కానీ లేదా నా పేరు చెప్పి కానీ ఎక్కడైనా అక్రమాలు జరిగితే మాత్రం ఇమీడియట్గా తెలియచేయండి. మన పై ఆఫీసర్కు పైన ఉన్నటువంటి పార్టీకి కూడా తెలియచేయండి. కానీ తప్పుడు ప్రచారాలు మాత్రం చేయొద్దు. కొంతమంది మీరే చెప్పారు కదా అని చెప్పి కొంతమంది డీలర్లు నాకు తెలిసిన వాళ్ళు మీరే చెప్పారు కదా అని నేను వాళ్ళకి చెప్పాను. నేను మీకు చెప్పానని అడిగితే లేదని. 2 రోజుల కిందట కూడా నా పేరు చెప్పి సీతానగరం మండలంలో ఈ యొక్క రైస్ గురించి దీని మీద ఒక ఇష్యూ అయింది. నిన్నగాక మొన్న పరిదలపేటలో చూస్తే వెహికల్ వచ్చేస్తుంటే కూడా పట్టిస్తే కూడా పట్టించుకోలేదు అధికారులు. సీతానగరం మండలంలో మా వాళ్ళే మనం పట్టించారు, అక్కడ స్థానిక నాయకులు పట్టించారు. నిన్న రాజానగరంలో పట్టిస్తుంటే వెహికల్ లోపలికి వెళ్ళిపోయింది రైస్ మిల్లుకి, అధికారులు స్పందించలేదు. అంటే ఇది మేము మొట్టమొదటి నుంచి కూడా కేసులు పట్టిస్తూనే ఉన్నాం. పైగా ప్రజలనే మిస్లీడ్ చేస్తున్నారు మీరు. రెండు మీ కత్తికి రెండు పక్కన పదును పెట్టుకున్నారు. ఒకటి ఎమ్మెల్యే గారు పట్టించేస్తున్నారు కాబట్టి కొనలేకపోతున్నాం. మీరు చాలా ఇరుకుని పెడుతున్నారు మీరు ప్రభుత్వాన్ని. ఎమ్మెల్యే గారు పట్టించేస్తారు కాబట్టి ఆ రేటుకి కొనలేము మేము. మరో పక్కనే ఎమ్మెల్యే గారికి వాళ్ళ అనుచరులకి కూటమి నాయకులకి మేము కమిషన్ ఇవ్వాలి కాబట్టి తక్కువ కొంటున్నాం. మీరు రెండూ చేయొద్దు. ప్రజలకి అవేర్నెస్ కల్పించి మీ డ్యూటీని మీరు చేయాల్సిందిగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక మీదట ఈ పీడిఎస్ రైస్ గురించి అపోహలు సృష్టిస్తే మాత్రం దీని మీద చాలా సీరియస్గా ఉంటుంది. రేపు అసెంబ్లీలో కూడా మాట్లాడబోతున్నాను. మీ వివరాలన్నీ కూడా సేకరించాను నేను. దీని మీద నేనే డీలర్స్కి మంచి చెయ్యాలి, ఇలా ఇబ్బందుల్లో ఉంది, ఈ యొక్క ఎండియు వాహనాల వల్ల ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారు రెండుసార్లు అసెంబ్లీలో మాట్లాడాను. కానీ ఈసారి ఈ యొక్క ఇప్పుడు ఏం జరుగుతుందనేది కూడా మన నియోజకవర్గం ప్రజలు, మీరు డీలర్స్ అయినా లేకపోతే ఏదైనా నియోజకవర్గం ఓటర్లు కూడా మీ అందరికీ ఒకసారి తెలియజేసిన తర్వాత రెండో స్టెప్కి వెళ్దామని వెయిట్ చేస్తున్నాను నేను. అలాగే నేను రైస్ మిల్లర్స్కి వ్యతిరేకం కాదు, ఆఫీసర్లకు వ్యతిరేకం కాదు. ఆఫీసర్లు అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు నాకు, నేను కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాను వాళ్ళతోని. ఎప్పుడు నా పర్సనల్ వ్యక్తిత్వం సంబంధించి కానీ, నా వ్యక్తిగత వ్యాపారాల కోసం కానీ, నా కుటుంబ అవసరాల కోసం కానీ ఏ అధికారికి ఎప్పుడు ఫోన్ చేయలేదు. నాకు అవసరం లేదు అసలు.
నాకు అసలు ఏ రోజు అవసరం రాలేదు, నాకు ఎప్పుడు సొంత వరకు ఫోన్ చేయలేదు. అలాగే దీనికి కూడా నేను ఎప్పుడు ఫోన్ చేయను నేను. కానీ మీ అందరికీ కూడా ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని, నన్ను, కూటమి ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా ప్రవర్తిస్తున్నట్టు నా దృష్టికి వచ్చింది కాబట్టి మిమ్మల్ని అందరినీ సరి చేసుకోమని మరొకసారి గట్టిగా హెచ్చరిస్తున్నాను మిమ్మల్ని. ప్రజల్ని మిస్లీడ్ చేయొద్దు, ప్రజల్ని మిస్లీడ్ చేయొద్దు. ప్రజల్ని మిస్లీడ్ చేసి మీరు తక్కువ కొనుగోలు చేసుకోవడం కోసం ప్రజల్ని మిస్లీడ్ చేయొద్దు. తక్కువ రేటు కొనుగోలు చేయడం కోసం ఎమ్మెల్యే గారు పట్టిస్తున్నారు. ఎమ్మెల్యే గారు మిమ్మల్ని అక్రమంగా వ్యాపారం చేసుకోవడానిక వాళ్ళు కావాలంటే ఏదో ఒకటి చేసుకుంటారు. కాబట్టి అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, దీని మీద కాస్త మీరందరూ కూడా రాంగ్ సమాచారం వెళ్తుంది బయటికి. ఇది ఎలాగంటే డబల్ గేమ్ కింద ఉంది. డీలర్స్, అధికారులు, విజిలెన్స్ అంతా ఒకటే. దీని మీద మీరు అందరూ కూడా కొంచెం సీరియస్గా తీసుకుని దీన్ని స్టాప్ చేయకపోతే ఫర్దర్గా నా యాక్షన్ మళ్ళీ డిఫరెంట్గా స్టార్ట్ చేయవలసి ఉంటుంది. సరే, ఏఎస్ఓ గారు మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, డిఎస్ఓ గారి దృష్టిలో కూడా పెట్టండి, నాదెండ్ల మనోహర్ గారి దృష్టిలో కూడా రేపు వెళ్ళి పెడతాను. చాలా ఇష్యూస్ వస్తున్నాయి. అదేవిధంగా చివరిగా అదేవిధంగా కూటమి నాయకులకు నా విజ్ఞప్తి ఏంటంటే, అక్రమంగా ఈ యొక్క రైస్ ఎక్కడైనా సరే వ్యానుల్లో రవాణా అవుతుంటే మీరు పట్టుకోండి, కేసు కట్టించండి. దీనికి యాప్ ఉంది, ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకి 5,000 రూపాయలు బహుమతిగా ఇస్తాను నేను. రేషన్ షాపులో ఎక్కడ అక్రమంగా బియ్యం రవాణా అవుతున్నా సరే, ఏ రైస్ మిల్లు కడుతున్నా సరే, ఏ అధికారి పట్టించుకోకపోతే కూడా నా దృష్టి తీసుకురండి. స్పాట్లో మనం పట్టుకుంటే యాప్ ఒకటి ఉంది, దీనికి యాప్ ద్వారా కూడా పట్టిద్దాం. జన సైనికులకి వీరమహిళలు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ఎక్కడైనా సరే రాజానగరం నియోజకవర్గంలో పీడిఎస్ రైస్ అక్రమ రవాణా జరిగితే పట్టుకున్న వాడికి 5,000 రూపాయలు బహుమతిగా ఇస్తాను. రేపటి నుంచి ఈ పనిలో ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అధికారులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. Chandrababu Naidu గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైన సుపరిపాలన అందిస్తున్నాం. అందులో భాగంగా సూపర్ 6 కూడా సక్రమంగా అమలు చేశాం. గత ప్రభుత్వ హయాంలో ఆర్థిక విధ్వంసం జరిగినప్పటికీ కూడా ఈ యొక్క మంచి విజన కలిగినటువంటి నాయకులు, విజన కలిగినటువంటి వారు కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వలె మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన పాలన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మంచి ప్రభుత్వం అనే విధంగా ఇక్కడ పరిపాలించిన అందిస్తున్నాము. అన్ని రంగాల్ని కూడా అభివృద్ధి చేస్తున్నాము. అదేవిధంగా చూస్తే రాజానగరం నియోజకవర్గంలో కూడా చాలా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం.
ముఖ్యంగా ఈరోజు పెట్టినటువంటి సమావేశం ఏంటంటే డీలర్స్, సివిల్ సప్లై అధికారులు, మండల రెవెన్యూ అధికారులని ఒకే వేదిక మీద పెట్టి ఒక్కసారి ఇక్కడ ఈ యొక్క సివిల్ సప్లైలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయి, అసలు అందులో ఏం సరిచేయాలనే విషయం మీద ఈరోజు ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం రాజానగరం నియోజకవర్గంలో. ముఖ్యంగా ఇక్కడ పలుమార్లు నా దృష్టికి వచ్చిన కంప్లైంట్లు ఏంటంటే ఈ రేషన్ బియ్యం ఈ పక్కదారి పట్టేస్తుందనే విషయాలు పలుమార్లు నా దృష్టికి వచ్చినాయి. దాని మీద ఈరోజు డీలర్లని, అదేవిధంగా డిప్యూటీ తహసీల్దార్ సివిల్ సప్లై వారిని, తహసీల్దారులని, మూడు మండలాలకు సంబంధించినటువంటి అధికారులని కూడా కూర్చోబెట్టి వారందరికీ కూడా నా యొక్క విన్నపం ఏంటంటే రేషన్ షాప్ డీలర్స్ అందరూ కూడా పేదలకు ఇచ్చే బియ్యాన్ని సక్రమంగా సరఫరా చేయండి. వృద్ధులకు, వికలాంగులకు ఇంటికి ఏదైతే తీసుకెళ్ళి అందచేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించిందో దాని ప్రకారం చక్కగా వారికి అందచేయండి. అదేవిధంగా తూకాల్లో కొన్ని తేడాలు కనిపిస్తున్నాయి అని చెప్పి కొంతమందికి ఫిర్యాదులు వస్తున్నాయి, వాటిల్ని సరిచేయండి. అలాగే కొంతమంది రేషన్ డీలర్స్లో కొంతమంది అక్రమాలకు పాల్పడుతున్నట్టుగా నా దృష్టికి వచ్చింది. ఆ యొక్క బెనిఫిషరీస్ దగ్గర నుంచి కూడా తక్కువ బియ్యం కొంటున్నారని, ఆ బియ్యం కొనేటప్పుడు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా ఆ బియ్యం పట్టించేస్తున్నారు, ఎక్కడైనా ఏదైనా అక్రమ రవాణా జరిగితే దానివల్ల మేము మీకు మంచి రేటు ఇచ్చి కొనలేకపోతున్నామని చెప్పి ఈ యొక్క ప్రజలకి కూడా మిస్లీడ్ చేస్తున్నట్టుగా కూడా నా దృష్టికి వచ్చింది. అంటే ఇక్కడ అక్రమంగా రైస్ ట్రాన్స్పోర్ట్ జరుగుతుంటే జన సైనికులు ఎక్కడైనా వీర మహిళలు పట్టుకుని ఆ యొక్క సంబంధిత అధికారులకు అప్పగించడం జరుగుతుంది. దాని మూలంగా రేటుకి మేము కొనలేకపోతున్నామని చెప్పి ప్రజలు మిస్లీడ్ చేస్తున్న డీలర్స్ కొంతమంది ఉన్నారు. అలాగే కొంతమంది డీలర్స్ అయితే మేము ఇక్కడ కూటమి నాయకులకి కూడా లంచాలు ఇవ్వాలి, విజిలెన్స్కి లంచాలు ఇవ్వాలి, సివిల్ సప్లై అధికారులకి లంచాలు ఇవ్వాలి అనుకుంటా కూడా ప్రజలను మభ్యపెట్టి తక్కువ రేట్లు కొనుగోలు చేయడం జరుగుతుంది. నిజానికి ప్రభుత్వం సరఫరా చేస్తున్న బియ్యం 40 రూపాయలు కేజీ అయితే అవి పేదలందరికీ కూడా ఉచితంగా అందాలి, కడుపు నిండా అన్నం పెట్టాలని అన్న మన నందమూరి తారక రామారావు గారు అప్పుడు ప్రారంభిస్తే అది అంచులంచులుగా వెదిగి ఈరోజు బ్రహ్మాండంగా బియ్యానికి తినడానికి తిండికి లోటు లేకుండా చేసింది. ఈ కూటమి ప్రభుత్వం మరింత ప్రజలకు చేరువయ్యి గత ప్రభుత్వ హయాంలో ఎండియు వాహనాల ద్వారా ఏదో ఒక రోజు తీసుకెళ్ళి, నెలలో ఒక రోజు తీసుకెళ్ళి ఆ వీధిలో ఒక్కసారి రేషన్ షాపు వచ్చింది అని చెప్పి అక్కడ అందుబాటులో లేని వ్యక్తులకి ఎవరికీ ఇవ్వకుండా మొత్తం తీసుకెళ్ళిపోయేవారు. వాళ్ళు ఏదో చిరుద్యోగులు కాబట్టి ఉద్యోగం చేసుకోవడానికో, కూలి పనికి వెళ్ళడమో, లేదా భవన నిర్మాణ పనులకు వెళ్ళడమో, లేదా వ్యవసాయ పనులకు వెళ్ళడం వెళితే ఆ రేషన్ నెలంతా కూడా అందేది కాదు. అలాంటి పరిస్థితుల్లో నెల పొడవునా రేషన్ షాపుల ద్వారా అందచేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వికలాంగులకి, వృద్ధులకి ఇంటికే అందచేయాలని చెప్పి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుని చేస్తే ఈవేళ అక్రమాలకు పాల్పడుతున్నారు. ఇక్కడ మనకి రెండో విషయం ఏంటంటే కూటమి నాయకులకి కమిషన్ ఇవ్వాలని చెప్పి కొంతమంది డీలర్స్ తప్పుడు ప్రచారం చేస్తూ ఆ యొక్క రేటును కూడా తక్కువ రేట్లు కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి నాణ్యమైన బియ్యం ఇస్తున్నాం, అందులో కోటరైట్ను కూడా మిక్స్ చేస్తున్నాం, B12 iron కూడా మిక్స్ చేస్తున్నాం. అది క్యాన్సర్ నివారణ కూడా పనికొస్తుంది, ఐరన్ పెరుగుద్ది, అన్ని విధాలుగా కూడా మంచి బియ్యాన్ని అందచేస్తే కూడా ఈ డీలర్స్ కొంతమంది కావాలని పని కట్టుకుని కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడం కోసం తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఆ తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళందరికీ కూడా ఈరోజు హెచ్చరించడం జరిగింది, ఇలాంటి తప్పుడు ప్రచారాలు అక్రమ రవాణా చేయొద్దని చెప్పి. అదేవిధంగా ఈ యొక్క జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, జన సైనికులు మొట్టమొదటి నుండి కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో మంచి సమాజ స్థాపన కోసం కష్టపడిన వారు అందరూ కూడా ఎక్కడున్నా సరే, ఏ దేశంలో ఉన్నా, ఏ మారుమూల చివరి ప్రాంతంలో ఉన్నప్పుడు కూడా జన సైనికుడు, వీర మహిళ, కార్యకర్త, నాయకులు అందరూ కూడా జనసేన పేరు చెప్తేనే ప్రజాసేవ, ప్రజలకు అంకితమయ్యి వాళ్ళు పనిచేస్తున్నారు. మంచి మంచి పాలన అందించడం కోసం, ప్రజాస్వామ్యం రక్షించడం కోసం ఉన్న జన సైనికులందరికీ, వీర మహిళలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎక్కడైనా మన నియోజకవర్గంలో ఇక భారీ అక్రమ రవాణా, కనీసం టన్నుల కొలది బియ్యం ఎక్కడైనా అక్రమ రవాణా జరిగితే పట్టించిన వారికి 5,000 రూపాయలు బహుమతిగా కూడా ఇస్తామని ఈరోజు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే అక్రమంగా ఈ బియ్యం రవాణా ఎక్కడ జరగకూడదు, ప్రజలకు అందాల్సిన బియ్యం ప్రజలకు సక్రమంగా అందాలి, అక్రమాలకు తావు లేకుండా రాజానగరం నియోజకవర్గంలో పరిపాలన ఉండాలి. వాళ్ళకి ప్రోత్సాహంగా ఎక్కడ కేసు దొరికినా సంబంధిత అధికారులకు అప్పగిస్తే ఆ కేసు నిమిత్తం 5,000 రూపాయలు వాళ్ళ బహుమతిగా కూడా ఇస్తామని ప్రకటించడం జరిగింది. కేవలం ఈ అక్రమంగా ఈ యొక్క బియ్యం అనేది పేదల బియ్యం అక్రమ రవాణా జరగకూడదు, పేదల బియ్యం అక్రమ వ్యాపారాలు జరగకూడదు, ప్రజలందరికీ కూడా ఉపయోగపడాలి అని ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రజలను కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే 40 రూపాయలు ఖర్చు పెట్టి మీకోసం, మీ పిల్లల కోసం, మీ యొక్క పేదరిక నిర్మూలన కోసం, మీ అందరికీ కడుపు నింపడం కోసం ప్రభుత్వం కేజీ 40 రూపాయల బియ్యాన్ని మీకు అందజేస్తున్నాం ఉచితంగా. కానీ మీరు 5 రూపాయలకో 10 రూపాయల లోపుకో ఆ బియ్యం అమ్మేసుకుని ప్రజలకు మీరు ఇబ్బంది పడుతున్నారు. అదే బియ్యాన్ని మళ్ళీ రైస్ మిల్లుకి తీసుకెళ్ళి పాలిష్ చేసి మీకే 50 రూపాయలకు అమ్ముతున్నారు. ఈ విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
తప్పుడు ప్రచారం చేసే డీలర్ల మీద, అలాగే ఇప్పుడు అధికారులు కొంతమంది గుర్తించేమన్నారు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉంటాయి?
ఖచ్చితంగా చట్టపరంగా వాళ్ళందరి మీద కూడా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటాం. దాంట్లో ఏదైతే లోపాలు ఉన్నాయో అన్నీ సరిచేస్తాం. ఇక మీదట అక్రమ వ్యాపారం చెప్తే డీలర్షిప్ని కూడా రద్దు చేస్తాం. ఏదైతే సంబంధిత అధికారులు ఇన్వాల్వ్మెంట్ ఉందని తెలుస్తుందో శాఖాపరమైన ఎంక్వైరీ చేసి వాళ్ళని కూడా అధికారుల ద్వారా తగిన చర్యలు కూడా తీసుకుంటాం.
లబ్ధిదారులు తినకపోవటం వల్లే ఈ సమస్య వస్తుంది.
సార్, రైస్ కొనగ.
వాళ్ళకే.
లబ్ధిదారులకి మిస్లీడ్ చేస్తున్నారు వీళ్ళందరూ కూడానే. ఈ బియ్యంలో ఏదో కలిపేశారు, మందు కలిపారు, ఈ తినడం వల్ల మీకు ఇబ్బంది వస్తుందని చెప్పి కొంతమంది డీలర్లు తప్పుడు ప్రచారం చేస్తున్నట్టుగా నా దృష్టికి వచ్చింది. కానీ అందులో పోటరైట్ అనేది ఒకటి కలుపుతున్నారు. అది కలపడం వల్ల B12 iron ఎక్కువ పెరగడం కోసం, క్యాన్సర్ నివారణ జరగడం కోసం మాత్రమే ప్రభుత్వం కలుపుతుంది. దాన్ని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ప్రజలను మిస్లీడ్ చేసి కొంతమంది రేషన్ షాపు డీలర్సే ఈ యొక్క మోసాలు పాల్పడుతున్నారు. ఇక మీద తరలించేటప్పుడే పట్టుకుంటాం. రైస్ మిల్లో ఉంటే రైస్ మిల్లు కూడా సీజ్ చేస్తారు. ప్రభుత్వం ఏదైతే ఉందో చట్టాన్ని పరిధిలో ఉండి అది ఎక్కడ ఉన్నా సరే అక్రమ రవాణా జరిగితే ఈసారి జన సైనికులు, వీర మహిళలు విజృంభిస్తారు. ఎక్కడ మా అక్రమ రవాణా జరిగినా సరే వాళ్ళు పట్టుకుంటారు, చేసి చండాలతో.
5,000 బహుమతి అనేది మీ సొంత నిర్ణయం స్వామి, పార్టీ నుంచి ఏమన్నా 5,000?
పార్టీ నుంచి కాదు, ఇక్కడ నాకు మంచి పరిపాలన అందించడంలో భాగంగా రాజానగరం నియోజకవర్గంలో అక్రమం జరగకూడదు, పేదలు ముఖ్యంగా పేదలు తినే బియ్యం పట్ల అక్రమ రవాణా జరగకూడదని చెప్పి నేనే ఇవ్వాలనుకున్నాను. దానివల్ల ఈ యొక్క అక్రమ ట్రాన్స్పోర్ట్ అనేది ఆగడం కోసం అంతే. Thank you.
Okay sir, thank you.
తినలేకపోవడం కాదు, అది పాలిష్ చేసి మళ్ళీ రీసైకిల్ చేసి ఆ బియ్యం వీళ్ళకే వస్తున్నాయి, తినొచ్చేళ్ళు. కానీ ఒకవేళ ఎవరైనా తినలేకపోతే అలవాట్లు ఏదైనా ఉంటే ఖచ్చితంగా అది పాలిష్ చేసుకుంటే ఒకసారి అది తినొచ్చయ్యి. కానీ నిజానికి బియ్యం తినేది మళ్ళీ ఇదే ప్రజలు. వాళ్ళు డీలర్స్ మిస్లీడ్ చేసి ఆ బియ్యాన్ని వాళ్ళే తీసుకుని మళ్ళీ ఇంకోసారి రీసైక్లింగ్ దాన్ని పాలిష్ చేసి అదే బియ్యాన్ని 50 రూపాయలకి వీళ్ళకి అమ్ముతున్నారు. 10 రూపాయలకి వీళ్ళ దగ్గర కొంటున్నారు, కానీ తిరిగి 50 రూపాయలకి వీళ్ళకి అమ్ముతున్నారు.
ఈ 5,000 బహుమతి నియోజకవర్గాలు మొత్తం ఎలా ఉంటుంది స్వామి? మీ ఆలోచన ఏంటండి? మీ నియోజకవర్గం కాకుండా పక్క నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఎలా ఉంటుంది?
సార్, నా నియోజకవర్గంలో అక్రమంగా పేదల బియ్యం ఇంకొకటి దోచుకోకూడదన్న ఉద్దేశంతో నేను 5,000 రూపాయలు బహుమతి పెట్టాను. అది కూడా మా జన సైనికులు, వీర మహిళలు బహుమతి ఉన్నా లేకపోయినా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. ఒక పిలిపిస్తే వాళ్ళు రెడీ అయిపోతారు. నేనేంటంటే వాళ్ళకు ఒక గుర్తింపు, కష్టపడి అసలు ఇక్కడ అక్రమ రవాణాను అడ్డుకున్నందుకు మనం బహుమతి అనేది ఇస్తున్నాం అంతే, అంతకుమించి ఏం లేదు. Thank you. అలా.
Okay sir. ఎంతండి అది? చెప్పండి, ఎంతండి?